హాయ్ అండి, ఈరోజు సాయంత్రం నా పిల్లల కోసమే నేను స్నాక్స్ చేసినానండి. కచోరి కొత్తగా ట్రై చేసినాను. టేస్ట్ అంటే చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు బాగా తిన్నారు, బాగుందమ్మా అని. దానికోసం అని చూడండి, పొద్దున నానబెట్టానండి బఠానీలు. ఒక ఎనిమిది గంటల సేపు నానబెట్టేసినానండి పొద్దున్నే. నానబెట్టిన తర్వాత దాంట్లో రెండు ఆలుగడ్డలు వేసి, పసుపు, ఉప్పు, కారము, కొంచెం నూనె వేసి, కొంచెం జీరా పౌడర్ వేసానండి. వేసి ఒక నేను వేడి ఏడు విజిల్స్ పెట్టేసినానండి. ఏడు విజిల్స్ పెట్టిన తర్వాత తీసేసి ఆలుగడ్డలు మెత్తగా స్నాప్ చేసేసి తర్వాత దాంట్లోకి చింతపండు పులుసు వేసేసానండి. మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి దాంట్లో ధనియాల పౌడరు, కొంచెం నీళ్ళు పోసేసి మళ్ళీ ఉడికిచ్చి దాన్ని ఒక గిన్నె తీసుకునేసాను. తర్వాత దాంట్లోకి పానీపూరిలో వేపుకున్నాం కదండి, పానీపూరిలో కొంచెం కార, ఉల్లిగడ్డ, టమాటో పండు, మళ్ళీ నిమ్మకాయ పిండేసి గిన్నెలో వేసుకొని తినేసినామండి. టేస్ట్ అంటే అదిరిపోయింది చూడండి, చాలా బాగా వచ్చింది టేస్ట్. నేను కొత్తగా ట్రై చేసాను, టేస్ట్ మటుకు అదిరిపోయింది చూడండి. మళ్ళీ మీరు కూడా ట్రై చేయండి. మా ట్రై చేసి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. Please like and share, subscribe.